ప్రియులారా, మరి ఇప్పటి వరకు పాటలు పాడి దేవుని మహిమపరిచినందుకు మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఈ సమయంలో ఒక మంచి అంశాన్ని మనం ధ్యానించుకుందాము. అందరూ మరి పిల్లలను కొద్దిసేపు వరకు మరి సైలెంట్గా ఉంచవలసిన దయతో ప్రేమతో మిమ్మల్ని బతిమాలాడుకుంటున్నాను. దేవుని యొక్క వాక్యాన్ని మరి మనతో పాటు అనేకులు మరి వినే అవకాశం ఉంది కాబట్టి దయచేసి మరి పిల్లగాలను సైలెంట్గా ఉంచవలసిందిగా తెలియజేస్తున్నాను. ప్రియులారా, మరి ఈరోజు మనం నేర్చుకోబోతున్న ఒక మంచి పాఠాన్ని మరి శ్రద్ధగా వినవలసిందిగా కోరుతున్నాను. దేవుడు కన్నా కలను కలగానే మిగిలిపోతుందా లేక కళ నెరవేరుతుందా అని ఒక మంచి పాఠాన్ని మనం నేర్చుకోబోతున్నాము. దేవుడు కన్నా కలను కలగానే మిగిలిపోతుందా, కళ ఏమైనా నెరవేరుతుందా అనేది మనం నేర్చుకోబోతున్నాం. ప్రియమైన దేవుని వల్ల కళల గురించి మనం ఆలోచిస్తే మనం కూడా నైట్ పూట పడుకున్నప్పుడు ఎన్నో కలలు కంటూ ఉంటాం కదండి. కలలు వస్తూ ఉంటాయి నైట్ టైంలో మనకి. ఏమండి, పిచ్చి పిచ్చి కలలు కూడా వస్తుంటాయి కదండి. ఈ కలలు వచ్చిన తర్వాతకి మనం తెల్లారిసరికి ఏంటి ఇలాంటి పీడకల వచ్చింది ఏంటి నాకు, నిజంగా ఈ కళ మరి జరిగిద్దా ఏంటి అన్న ఆలోచన మనకు ఉంటుంది కదండి. ఎవరి జీవితంలో అయినా నైట్ ఎప్పుడైతే పడక మీదకి వెళతారో వాళ్ళు మంచి నిద్రలోకి వెళతారు. మంచి నిద్రలోకి ఎప్పుడైతే వెళ్ళిపోతారో అప్పుడు వాళ్ళకి ఎన్నో రకాలైన కలలు వస్తుంటాయి. ఆ కలలు బట్టి చాలా మంది మధ్యలోనే దిగ్గును మేలుకొని ఏంటి ఇలాంటి మరి పీడకల వచ్చిందని గుండెలో భయము, ఏదో ఆందోళన, ఏమండి మనసుకి ఏదో మరి దుఃఖము బాధ వస్తూ ఉంటుంది. అలాంటి కలలు కూడా మనకి వస్తూ ఉంటాయి. మరి ఇలాంటి కళ గురించి ఆ దేవుడి కన్నది అంటే కాదు ప్రియమైన దేవుని వలన. దేవుడి కన్నా కళ ఏంటి అనేది మనం ఆలోచిస్తే నిజంగా ప్రియమైన దేవుని వలన కొన్ని ఎగ్జాంపుల్గా మీకు తెలియజేస్తాను చూడండి. ఏమండి, మనం కూడా ఏమండి కళలు కంటూ ఉంటాము. ఒక స్త్రీ పురుషుడు లేదా ఒక అబ్బాయి అమ్మాయి, వాళ్ళు ఇద్దరికి వివాహం జరిగిద్ది. వివాహం అయిపోయిన తర్వాతకి వాళ్ళ ఇద్దరు పిల్లల్ని కంటూ ఉంటారు. వాళ్ళ విషయం వీళ్ళు కలలు కంటూ ఉంటారు. ఏమంటే ఒక కుమారుడు పుట్టాడు అనుకోండి, ఒకళ్ళు ఏమని కలలు కంటారంటే నేను మరి ఎంబీబీఎస్ ఏమండి ఎంబీబీఎస్ చేసి మంచి డాక్టర్ చేయాలనుకుంటారు.
ఎంబీబీఎస్.
కొంతమంది ఐపీఎస్ కలెక్టర్ చేయాలనుకుంటారు. కొంతమంది ఏమో యాక్టర్ చేయాలనుకుంటారు. ఏమండి, కొంతమంది ఏమో ముఖ్యమంత్రిని లేదా మంత్రిని చేయాలనుకుంటారు. ఇలాంటి కలలు అనేది మనుషులకు ఉండటం మనందరికీ తెలుసు. ఏమండి, మధ్య తరగతులు కూడా మనం కూడా కొన్ని కలలు కంటూ ఉంటాం. ఏమండి, మంచి కారు కొనుక్కోవాలనే ఒక కల ఉంటుంది, మంచి ఇల్లు కట్టాలనే ఒక కల ఉంటుంది. ఏమండి, మంచి స్థలాన్ని కొనుక్కోవాలి, మంచి హోదాలో బతకాలని, ఇలాంటి కలల గురించి మనం ఎన్నో కష్టపడుతూ ఉంటాం. ఒక కారు కొనాలి అంటే, ఆ కారులో తిరగాలి అంటే దానికోసం ఎంతో డబ్బును మనం కూడగొట్టాలి. ఆ కల నెరవేరాలంటే ఆ అహోరాత్రులు కష్టపడితేనే కానీ ఆ కల అనేది నెరవేరదు. ఒక ఇల్లు కట్టాలంటే కూడా ఏమండి కొన్ని లక్షలతో రూపాయలతో ఖర్చు ఉంటుంది. కాబట్టి వాటిని మరి తమ యొక్క కల నెరవేరాలి అంటే, ఆ ఇల్లు కట్టాలి అంటే మరి దానికి కావాల్సిన అమౌంట్ కోసం ఎంతగా ప్రయాసపడతారో మనుషులు మనందరికీ తెలుసు. ఆ కల నెరవేరిన తర్వాతకి వాళ్ళు ఎంతగా ఆనందపడిపోతారో. నేను కన్న కల నిజంగా, నేను ఒక ఇల్లు కట్టాలనుకున్నానండి, నిజంగా ఇల్లు కట్టగలిగాను. నేను ఒక కారు కొనాలనుకున్నానండి, కొన్నాను. లేదా నేను ఒక బైక్ కొనాలనుకున్నాను, కొన్నాను అనేవాళ్ళు. లేదా కొంతమంది ఫ్లైట్ ఎక్కాలనే ఒక కల. ఏమండి, కొంతమంది ఇప్పుడు మనమంతా విశాఖపట్నం పోతారు కదండి, జనవరి వచ్చేసరికి చాలా మంది విశాఖపట్నం పోతారు. ఆ పోవడానికి ముందే వీళ్ళు కొన్ని కలలు కంటుంటారు. విశాఖపట్నం పోవాలి, ఆ రోజులు మంచిగా వాక్యం వినాలి, అయిపోయిన తర్వాతకి బీచ్లకు వెళ్ళి ఎక్కడ మంచి మంచి వాతావరణం అంతా చూడాలని ఒక కల ఉంటుంది. భూమి మీద మనుషులకి మనకే ఇన్ని కలలు ఉంటే పరలోకమన్న కన్న తండ్రికి ఆయనకి కలలంటూ లేవా? మరి ఆ కలలు నెరవేరుతున్నాయా? ఏమంటే ఈ భూమి మీద మనమే మన కలలను నెరవేర్చడానికే మనమే ఎన్నో కష్టాలు, ఎన్నో ఏమంటే ఇబ్బందులు ఎదుర్కొంటూ మన కళలను నెరవేర్చుకుంటున్నాం. మన తండ్రి అనే దేవుడు ఆయన కలలను నెరవేర్చడానికి ఎంత కష్టపడ్డాడో ఒకసారి ప్రియమైన దేవుని వల్ల మనం ఆలోచించాలి. ఏమంటే ఆ కలలు గురించి మనం ఒకసారి ఆలోచిస్తే ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము నాలుగో వచనం నుంచి చూద్దాం ఒకసారి. దేవుడు కన్నా కలలేంటో, ఆ కలలు ఎందుకు కలగానే మిగిలిపోతున్నాయి, దానికి గల కారణం ఎవరో మనం ఒక్కసారి ఆలోచించాలి. ప్రియమైన దేవుని వల్ల చూడండి ఒకసారి ఒకటో అధ్యాయం నాలుగో వచనం, ఒకటో అధ్యాయం ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం నుంచి మనం చూద్దాం.
ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన
ఎట్లనగా తాను ప్రియుని యందు తానే ఉచితముగా మనకు అనుగ్రహించిన
తన కృపా మహిమకు కీర్తి కలిగినట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పం చొప్పున
తన కృపా మహిమకు కీర్తి కలగాలని తన చిత్త ప్రకారమైన దయా సంకల్పం చొప్పున యేసుక్రీస్తు ద్వారాగా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసం నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులము నిర్దోషులుగా ఉండాలని జగత్తి పునాది వేయక ముందే దేవుడు కలగన్నాడండి.
యేసుక్రీస్తు క్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసం నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై జగత్తు పునాది వేయబడక మునిపే
ఆయన ఒక కల ఎలా ఉండాలనుకున్నాడు మనుషులు భూమి మీద అంటే పరిశుద్ధులుగా ఉండాలి, నిర్దోషులుగా ఉండాలని ఆయన కలగన్నాడు. ఆ కల నెరవేరబోయే సమయానికి ఆ కల ఏమైపోయింది? అది మిగిలిపోయింది. ఏమండి, మొట్టమొదటిగా ఆదామును అవ్వను భూమి మీద దేవుడు మరి చేసినప్పుడు, వాళ్ళని కన్నప్పుడు ఆయన ఒక కలగన్నాడు. ఏమంటే ఈ సృష్టి పుట్టక ముందు, జగత్తుకి పునాది వేయక ముందే యేసుక్రీస్తు ద్వారా మనకి కుమారుడు కావాలనుకున్నాడు, తనకు మహిమను రావాలనుకున్నాడు. ఏమంటే అలాంటి దేవుడు ఆదామును చేశాడు. మొదట ఆదాము ఒక్కడే ఒంటరిగా ఉండటం ఆయనకి ఇష్టం లేక, నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదని ఆలోచించి అవ్వను చేసి అతనికి ఇస్తే, అతనేం చేశాడంటే తన భార్య అయిన అవ్వ మాట విని ఏమంటే తినవద్దన్న పండుని తిని దేవుడు కన్నా కళను ఏం చేశాడు? అది కలగానే మిగిలిపోయింది. దేవుడు కన్నీరును మిగిల్చాడండి. ప్రియమైన దేవుని వల్ల ఆలోచించండి, దేవుడు ఎంతగా కలగన్నాడు. ఈ సృష్టి అంతా పుట్టక ముందే ఎన్ని వేల సంవత్సరాలు ఆలోచించాడో ప్రియమైన దేవుని వల్ల మనం ఆలోచించాలి. నిజంగా మరి దేవుడు ఏమంటే ఈ సృష్టి అంతా చేయడానికి కొన్ని సంవత్సరాలే పడుతుంటే, ఆ వైర్ ఒకసారి పీక్ అక్కడికి డిస్టర్బ్ అవుతుంది. ఏమంటే కొన్ని సంవత్సరాలుగా దేవుడు మరి మన గురించి ఆలోచించాడు. ఆలోచించిన దేవుడు ఏమండి, ఆలోచించిన దేవుడి యొక్క కళ నెరవేరలేకుండా పోయిందండి. ఏమండి ప్రియమైన దేవుని వలన ఆ తర్వాతకి భక్తులైన వారు వచ్చిన తర్వాతకి వాళ్ళైనా నెరవేర్స్తారేమో అని ఆదం వెళ్ళిపోయిన తర్వాతకి నెరవేర్చారంటే, నోవహు గారి కాలానికి వచ్చేసరికి అందరూ ఎలా ఉన్నారంట చూడండి ఒకసారి ఎలా ఉన్నారు. ఆది కాండం ఆరో అధ్యాయంలో ఏమండి దేవుడు కన్నా కళను కలగానే మిగిలిపోయిందండి. ఆయన కళను నెరవేర్చే వారిగా మనమైనా మారాలని ఈ మాటలు మీకు తెలియజేస్తున్నాను. ఆరో అధ్యాయము ఐదో వచనం చూద్దాం ఒకసారి. నరులు ఎలా మారిపోయారో, నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు, వారి హృదయం యొక్క తలపులు ఊహంతయు ఎల్లప్పుడూ కేవలం చెడ్డదని యెహోవా చూచి వందనాలు.
నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు, వారి హృదయం యొక్క తలంపులో ఊహంతయు ఎల్లప్పుడూ కేవలం చెడ్డదనియు యెహోవా చూచి తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపం నుండి తన హృదయంలో నొచ్చుకొని
తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపము నంది తన హృదయములో ఏం చేశాడంట?
నొచ్చుకొని
నొచ్చుకున్నాడు, బాధపడ్డాడు. నిజంగా ప్రియమైన దేవుని వలన ఆదాము అవ్వల ద్వారాగైనా తన కలలను నెరవేర్చాలనుకున్నాడు, కానీ వాళ్ళు ఎలాగ నెరవేర్చలేకపోయారు. ఆ తర్వాతకి తరమైన నెరవేర్చిద్దేమో అని చూస్తే ఏమంటే నోవహు గారి కాలానికి వచ్చేసరికి ఆయన కళ అనేది నెరవేర్చే పరిస్థితిలో లేరు. మనుషులంతా ఎలా మారిపోయారు?
చెడ్డవాళ్ళుగా మారిపోయారు, పాపాత్ములుగా మారిపోయారు, దుర్మార్గులుగా మారిపోయారు. అలాంటి వారిని చూసి దేవుడు తన హృదయంలో నొచ్చుకొని బాధపడ్డాడండి. నిజంగా ప్రియమైన దేవుని వాళ్ళ ఏమంటే దేవుడికి ఏ విధంగా అయితే కళలు ఉన్నాయో మానవులకి మనకి అలాంటి కళలే. దేవునికి బాధ ఉంది, మనకి బాధే ఉంది. ఏమంటే దేవుడు ఏడుస్తున్నాడు మన విషయమే, మనం కూడా ఏడు అంటే చూడండి, దేవునికి ఎలాంటి లక్షణాలు ఉన్నాయో అలాంటి లక్షణాలు మానవుడు కూడా కలిగి ఉన్నాడు. ఏమంటే మనుషులకి ఎవరికైనా అర్థమవుతుందా? దేవుడికి బాధ ఉంది, మనుషులుగా బాధ ఉంది. దేవుడు ఏడుస్తున్నాడు, మనుషులుగా మనం ఏడుస్తున్నాం. దేవుడికి గుండె నొప్పి ఉంది, మనకి గుండె నొప్పి ఉంది. దేవుడు కలగన్నాడు, కళ నెరవేరాలి, నా పిల్లలు నా కొరకు పరిశుద్ధులుగా మారాలనుకున్నాడు. ఆ కళ నెరవేరిందా? మనం కూడా ఎన్నో కళలు కంటున్నాం. మన కళలు ఎలాంటివి? భూ సంబంధమైన కళలా? నేను కారు కొనాలి, మంచి బంగ్లా కట్టాలి, ఏమండి మంచి పొలాన్ని కొనాలి, మంచి పేరును సంపాదించాలి, ఇలాంటి కళల గురించి ఆలోచిస్తున్నారు. కానీ దేవుడు అనుకున్న ఆ కళని నెరవేర్చాలి, దేవుడు అనుకున్న ఉద్దేశంలో నేను బ్రతకాలి భూమి మీద అన్న ఆలోచన ఈరోజు మనుషులలో ఉందా అని ఏమంటున్నాడు? ఇందాక మనం చదివిన కదా ఎఫెసీ రాసిన పత్రిక ఒకటో అధ్యాయం నాలుగో వచనంలో, ఎట్లనగా తన ప్రియునందు తాను ఉచితంగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలిగినట్లు. తన కృపకు మహిమకు కీర్తి రావాలి. కీర్తి అనగా పేరు రావాలనుకున్నాడు దేవుడు. ఆ కళను మన ద్వారా నెరవేర్చాలనుకుంటున్నాడు. ఏమండి కీర్తి అనగా పేరు. మనం కూడా చూడండి, గొప్ప పేరు రావాలని కోరుకుంటామా లేదండి? ఏమండి ఒకప్పుడు మా తాత గురుమూర్తి గురించి కూడా గొప్పగా ఇప్పటికీ కూడా మాట్లాడుకుంటున్నారు. ఎందుకు? ఆయన చేసిన ఆ యొక్క ఫుడ్ విషయంలో, ఏమంటే హోటల్ విషయంలో. అలాగనే మనం కూడా మంచి పేరు రావాలని కోరుకుంటాము. ఫలానా కుమారుడు పర్వాలేదండి అని ఎలాగైతే గొప్ప పేరు రావాలని కోరుకుంటామో, దేవుడు కూడా తనకి మహిమ అనగా పేరు రావాలని కోరుకుంటున్నాడు. చూడండి, ఆ యొక్క దేవుని యొక్క మహిమను ఏమంటే యేసుక్రీస్తు ఎలా నెరవేర్చాడో ఒకసారి యోహాను సువార్త పదిహేడో అధ్యాయం రెండు మూడు వచనాల్లో చూడండి ఒకసారి. యోహాను సువార్త పదిహేడో అధ్యాయం రెండు మూడు వచనాలలో యేసుక్రీస్తు ప్రభువారు ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి మనం చూస్తే, ప్రియమైన దేవుని వలన తండ్రి కలను నెరవేర్చడానికి యేసుక్రీస్తు ప్రభువారు రెండు వేల సంవత్సరాలు భూమి మీదకి వచ్చి తన కలను నెరవేర్చి పరలోకంలో కన్న తండ్రిని సంతోషపెట్టి ఆయన వెళ్ళిపోయాడు.
నీ కుమారుడు నిన్ను మహిమపరిచినట్లు
నీ కుమారుడు నిన్ను మహిమపరిచినట్లు కుమారుని
కుమారుణ్ణి మహి మహిమపరచు.
మహిమపరచమంటున్నాడు. చూసారండి ప్రియమైన దేవుని వలన, పరలోకము నుండి భూమి మీదకి యేసు ప్రభువారు శరీరధారిగా బ్రతికి తండ్రిని మహిమపరిచి ఆయన పనిని ముగించుకొని ఆయన వెళ్ళిపోతే ఆయన పేరు చెప్పుకొని మనం ఎలా బతుకుతున్నాం? ఈ రోజు చూడండి, డిసెంబర్ ఎప్పుడైతే మొదలైందో అప్పటి నుంచి మనుషుల ఆలోచన అంతా ఏంటిది? క్రిస్టమస్ పండగ ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు కొత్త బట్టలు కొనుక్కుందాం అనే కళ, ఎప్పుడు ఇంటికి రంగులేసుకుందాం అనే కళ. ఏమండి మంచి చీరలు మంచి డ్రెస్సులు కొనుక్కొని పోయి ఏమండి చర్చిలలో మరి వాక్యం అని వింటారు వీళ్ళు. ఏమండి అసలు యేసుక్రీస్తు ఎందుకు వచ్చాడు, ఆయన ఏం చేశాడు, మనల్ని ఏం చేయమన్నాడు, ఎలా బ్రతకమన్నాడు ఆలోచన ఉందా? వదినమ్మా నా చీర ఎలా ఉంది, బాగుందా? నీది బాగుంది, మరి నీదంతా వదినమ్మా చీర అక్క నీదైతే వెయ్యి రూపాయలు కానీ నాదైతే పదివేలు. ఇది గొప్పలు చెప్పుకోవడానికే మందిరానికి వెళ్తున్నారు. కానీ ప్రియమైన దేవుని వలన దేవుని యొక్క కలను నెరవేర్చాలనే ఆలోచన ఎంతమందికి ఉందో ఒకసారి ఆలోచించాలి. ప్రియమైన దేవుని వలన ఏమంటున్నాడు అక్కడ చూడండి ఒకసారి.
నీ కుమారునికి ఇచ్చిన వారందరినీ నాయ న్యాయరీతి న్యాయనీతి జీవము
నీ కుమారునికి ఇచ్చిన వారందరినీ నాయన మంచి చదవండి.
ఎన్నో అధ్యాయమా?
ఏమండి
నిత్య జీ
పదిహేడు
యోహాను సువార్త పదిహేడు అధ్యాయం నాలుగో వచనం.
నాలుగో వచనం.
నిత్య జీ.
చేయుటకు
చేయుటకు
చేయుటకు నీవు నాకు.
నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణంగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని.
నీవు నాకు ఇచ్చిన పనిని నేను సంపూర్ణంగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని.
తండ్రి, లోకము పుట్టక మునుపు నీ యొద్ద నాకు ఏ మహిమ యుండెనో ఆ మహిమతో నన్ను ఇప్పుడు నీ యొద్ద మహిమపరచుము.
తండ్రి, లోకం పుట్టక ముందు నీ యొద్ద నాకు ఏ మహిమ అయితే ఉన్నదో ఆ మహిమతో నన్ను ఇప్పుడు నీ దగ్గర మహిమను కావాలని కోరుకుంటున్నాడు యేసు ప్రభువారు. చూడండి, ఆయన పరలోకాన్ని కోరుకుంటున్నాడు. మరి మనం భూమి మీద ఏం కోరుకుంటున్నాం? ప్రియమైన దేవుని వాళ్ళు ఎట్టేనండి, ఒకసారి ఆలోచించి వినండి. ఒకసారి కొద్ది నిమిషాలు మనం వినేది ఏమండి, ఆయన ఏం కోరుకుంటున్నాడు? పరలోకం కావాలని కోరుకుంటున్నాడు. కానీ మనం ఏం కోరుకుంటున్నాం? భూ సంబంధమైన వాటిపైన ఆశలు పెట్టుకొని ఇల్లు కావాలని కోరుకుంటున్నాము, పొలాన్ని కొనుక్కోవాలని కోరుకుంటున్నాము, కారులో తిరగాలని కోరుకుంటున్నాము. ఏమండి, ఈ కోరుకోవడం తప్ప తప్పు కాదు. కానీ వీటి మీదనే మనం ఎక్కువ ఆలోచన వీటి మీద పెట్టేవాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ ప్రియమైన దేవుని వాళ్ళు దీంతో పాటు పరలోకాన్ని కావాలని కూడా కోరుకోవాలి. ఎందుకంటే మనం ఈ లోకానికి తండ్రి కలను నెరవేర్చడానికి వచ్చాము. ఆయన యొక్క కలను నెరవేర్చేవాడిగా ఉంటావా? కలను ఆయన యొక్క కలను మరి మిగిలిపోయే వాడిగా ఉండాలనుకుంటున్నావా? ఆలోచించాలి ప్రియమైన దేవుని. ఒకసారి చూడండి, ప్రకటన గ్రంథం ఆరో అధ్యాయం మూడో వచనంలో ఆయన కలను నెరవేర్చుకోకుండా ఏమంటే ఏమైపోతుందో ఒకసారి చూడండి. ప్రకటన గ్రంథం ఆరో అధ్యాయం మూడో వచనం, ప్రకటన గ్రంథము ఆరో అధ్యాయం మూడో వచనంలో ఒకసారి చదవండి. ఇక్కడ ఏమంటున్నాడు?
ఆయన రెండవ ముద్రను విప్పినప్పుడు రమ్ము అని రెండవ జీవి చెప్పుట
ఆయన రెండవ ముద్రను విప్పినప్పుడు రమ్ము అని రెండవ జీవి చెప్పుట వింటిని.
అప్పుడు ఎర్రనిదైన వేరొక గుర్రం బయలువెళ్ళెను.
అప్పుడు ఎర్రనిదైన ఏరొక గుర్రం అంటే బయలువెళ్ళెనని మనుషులు ఒకరినొకడు చంపుకున్నట్లు భూలోకములో సమాధానము లేకుండా చేయుటకు ఈ గుర్రం మీద కూర్చున్న వానికి అధికారం ఎవరాడు?
మనుషులు ఒకరినొకడు చంపుకున్నట్లు భూలోకములో సమాధానము లేకుండా చేయుటకు ఈ గుర్రం మీద కూర్చున్న వారికి అధికారం ఇవ్వబడెను.
దురాత్మకి అధికారం ఇవ్వబడింది. మనుషులలో సమాధానం లేకుండా మనుషులలో మరొకడిని ఏమండి, ఒక అన్నని లేదు, ఒక చెల్లని లేదు, ఒక తల్లి అని లేదు, ఏమండి ఒక కూతురు అని లేదు, ఒక కొడుకు అని లేదు, ఒక భర్త అని లేకుండా ఇలా ఒకరిని ఒకడు చంపుకునే అధికారాన్ని ఎవరు తీసుకున్నారో తెలుసా? దేవదూత, అదే దురాత్మ. ఎందుకు దురాత్మకి అధికారం ఇవ్వబడింది చెప్పండి? అంటే మనుషులలో దేవుని కలను నెరవేర్చాలన్న ఆలోచన లేకపోవడం వల్లనే. ప్రియమైన దేవుని వారు, దేవుని కలను నేను నెరవేర్చాలి, నా జీవితంలో దేవుని కలను నెరవేర్చి వెళ్ళపోవాలి, పరలోకం వెళ్ళాలన్న ఆలోచన మీలో ఉందా?
ఒకసారి ఆలోచించండి. దేవుడి కళను నెరవేర్చలేకపోతే, ఆయన కళను కలగానే మిగిల్చి నువ్వు వెళ్ళిపోతే దేవుడికి నీ వల్ల కన్నీరు ప్లస్ చచ్చిపోయిన నీకు కన్నీరే మిగిలిద్ది, కానీ శాంతి సమాధానాలు సంతోషాలు దొరకవు. భూమి మీద ఎలాగో దేవుణ్ణి బాధ పెట్టావు కదా, భూమి మీద దేవుణ్ణి ఎలాగో ఏడిపించావు కదా, చచ్చిపోయిన తర్వాత నువ్వు ఎలా ఆనందపడతావు? చచ్చిపోయిన తర్వాత నీకు ఎలా శాంతి సమాధానాలు దొరుకుతాయి చెప్పండి? చాలా మందికి చచ్చిపోయిన తర్వాతకి ఏమంటారండి? రెస్ట్ అండ్ పీస్ తీసుకున్నాడు ఇతడు, పరలోకానికి వెళ్ళాడు అంటారు. ప్రియమైన దేవుడు అడిగితే ఆయన చూసొచ్చారా? పరలోకానికి వెళ్ళాలంటే యేసు ప్రభువారు భూమి మీద దేవుడు కుమారుడైన ఆయనే అంత కష్టపడితే మరి మనం ఒక తల్లి గర్భంలో నుంచి, ఒక తల్లిదండ్రులు లేదా ఒక మనిషిలో నుంచి వచ్చిన నీవెంత కష్టపడాలి, నేనెంత కష్టపడాలి. ఇలాంటి కష్టాన్ని ఎవరు భరించుకోకుండా దేవుడి కలను నెరవేర్చుకోకుండా భూమి మీద బ్రతికితే మనం పరలోకం ఎలా వెళ్తాము చెప్పండి? ప్రియమైన దేవుని వాళ్ళని ఆలోచించండి. చివరి మరి ఇంకొక మాట చూసుకుందాం. ఏమండి, యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము నలభై ఆరు నలభై ఏడు. యోహాను సువార్త యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం నలభై ఆరు నలభై ఏడు ఒకసారి చదవండి. ఒకసారి యేసు ప్రభు వారు ఏమంటున్నారు అక్కడ? యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం నలభై ఆరు నలభై ఏడు త్వరగా చదవాలి.
నా యందు పాపమున్నదని మీలో ఎవడు స్థాపించును?
నా యందు పాపమున్నదని మీలో ఎవడు స్థాపించును?
నేను సత్యము చెప్ చెప్పుచున్న యెడల మీరెందుకు నన్ను నమ్మరు?
నేను సత్యము చెప్పుచున్న యెడల మీరెందుకు నన్ను నమ్మరు?
దేవుని సంబంధమైన వాడు దేవుని మాటలు వినను.
దేవుని సంబంధి అయిన వాడు, దేవుని సంబంధి ఉన్నవాడు దేవుడు మాటలు వింటాడు.
మీరు దేవుని సంబంధులు కారు కనుక
మీరు దేవుని సంబంధులు కారు కనుక మీరు వినరు.
మీరు వినరని చెప్పెను.
చూశారండి, దేవుని సంబంధి అయిన వాడు దేవుడు మాటలు విని దేవుడు కన్నా కలను నెరవేర్చాలనుకుంటాడు. ఏంటి ఆయన కళ? ఈ భూమిని ఈ లోకాన్ని పుట్టించక ముందే మనమంతా తన ఎదుట ఎలా బతకాలనుకున్నాడు? పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను నిష్కలంకులుగాను బ్రతకాలంటే ఆయన యొక్క కళ మన జీవితంలో నిజంగా నెరవేర్చబడుతున్నామా? ప్రియమైన దేవుని వల్ల ఏ పాపము చేయని వారికి మనం ఉండగలుగుతున్నామా? యేసుక్రీస్తు వారి జీవితంలో అంట నాలో పాపం ఉందని మీలో ఎవడు స్థాపించగలడు అంటున్నాడు. నిజంగా నాలో ఏమైనా పాపం ఉందా? మీలో ఏమైనా పాపం ఉందా? మీలో దేవుని కళ నెరవేరలేకపోతుందా? ప్రియమైన దేవుడు, నాలో కనుక దేవుని కళ నెరవేరలేకపోతే దేవుడు బాధపడడా? ఏమంటే ఆయన యొక్క బాధను, ఆయన యొక్క కళను కన్నీళ్ళుగా మిగిల్చే వారిగా ఉంటే మనం ఎలా పరలోకం పోలేస్తాం చెప్పండి? ప్రియమైన దేవుని వల్ల ఆలోచించండి. ఏమనుకుంటాడు ఏమంటున్నాడు? మరొకసారి చదవండి. మరొకసారి చదువుదాం. నలభై ఏడవ వచనం.
దేవుని సంబంధమైన దేవుని మాటలు వినను.
దేవుని సంబంధి అయిన వాడు దేవుని మాటలు వినును, మీరు దేవుని సంబంధులు కారు కనుకనే మీరు వినరని చెప్పాను.
మీరు దేవుని సంబంధాలు కారు కనుక మీరు వినరని చెప్పెను. అందుకు యూదులు, నువ్వు సమరయ వాడు, దయ్యం పట్టినవాడు అని మేము చెప్పు.
అందుకు యూదులు, నువ్వు సమరయుడవు, దయ్యం పట్టిన వాడవు అని మేము చెప్పిన మాట సరి అయినది అంటున్నారు.
మాట సరే సరే కదనని
చూసారండి, ఒకనాడు యేసు ప్రభువారు తండ్రి కలను నెరవేర్చాలని భూమి మీదకి వచ్చి ఎన్నో మాటలు, సత్య సంబంధమైన మాటలు, వాక్య సంబంధమైన మాటలు చెబుతుంటే, నీకు దయ్యం పట్టిందయ్యా, నువ్వు దయ్యానివి, నువ్వు సమరయుడివి, నువ్వు నిజంగా దేవుని బిడ్డవు కాదని అవహేళన చేస్తున్నా. కానీ ఏమండి, యేసు ప్రభువారు ఎక్కడ కూడా రాజీకి రాలేదండి, రాజీ బోధ చేయలేదు, అడ్జస్ట్ బోధ చేయలేదు ఆయన. చాలా మంది చూడండి, మనుషులు బట్టి బోధన మారుస్తూ ఉంటారు. ఎందుకు? బాధపడిపోయి సంఘానికి రాడేమో, వాక్యం వినడేమో, దూరం అయిపోతే సంఘం తగ్గిపోయిపోతే ఎట్లా నాకు అని అడ్జస్ట్ చేసే బోధ చాలా మందిలో ఉన్నది. కానీ ప్రియమైన దేవుడు ఆయన మొహమాటం లేని వాడిగా బోధ చేశాడు. ఎవరు దేవుని నమ్ముకున్నా నమ్ముకోపోయినా ఏమండి ఆయన ఆలోచించలేదండి. ఏం ఆలోచించాడంటే తండ్రి కళ నా ద్వారాగా నెరవేర్చబడాలనుకున్నాడు. చూడండి, మరొక మాట చూద్దాం. ఎఫెసీ రాసిన పత్రిక ఆరో అధ్యాయం నాలుగో వచనంలో ఏమండి, మనం నెరవేర్చలేకపోయినా కనీసం మన పిల్లల ద్వారా నెరవేర్చాలని ఇక్కడ చెబుతున్నాడు దేవుడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం నాలుగో వచనంలో మన కలలను మన ద్వారా కాకపోయినా మన పిల్లల ద్వారా మనం ఎలాగైతే నెరవేర్చాలనుకుంటామో దేవుని వాక్యం కూడా అలా నెరవేర్చాలి. ఆరో అధ్యాయం నాలుగో వచనం, తండ్రులారా మీ పిల్లలకు కోపాన్ని రేపక ప్రభు యొక్క శిక్షలను బోధలను వారిని పెంచండి.
తండ్రులారా తండ్రులారా మీ పిల్లలకు కోపం రేపక ప్రభు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచుడి.
చూసారండి, మనుషులు కూడా ఎక్కడ ఆలోచిస్తున్నారో పిల్లల విషయంలోనే. ఇదిగో నా నాకు ఇవ్వబడిన ఇద్దరు పిల్లలు, నేను కన్నా ఇద్దరు పిల్లలు కూడా మంచి డాక్టర్ని చేయాలి, మంచి యాక్టర్ని చేయాలి, ఏమండి మంచి సెలబ్రిటీని చేయాలి అని ఎలాగైతే మనం కలగంటామో వాళ్ళ విషయంలో, మనం కూడా దేవుడి విషయంలో మన పిల్లలను దేవుడు అనుక కలలను నెరవేర్చాలనే ఈ బోధను ఎవరిలో పెంచమంటున్నాడు? క్రీస్తు యొక్క శిక్షణలను, క్రీస్తు బోధలను వాళ్ళు పెంచమంటున్నాడు. ఎందుకు? మనుషులైతే లోక సంబంధమైన ఉద్యోగాల గురించి కలగంటారు, కానీ మనం పరలోక సంబంధమైన వాటి గురించి ఆలోచించి మన పిల్లలకు అదే నేర్పమంటున్నాడు. నిజంగా ఏమంటే చాలా మంది క్రైస్తవులను చెప్పుకుంటున్న వాళ్ళు తమ పిల్లలను ఒక సేవకుడిగా, ఒక సేవకురాలుగా దేవునికి ఇస్తున్నారండి? ఇవ్వట్లేదండి. కానీ ప్రియమైన దేవుని వలన దేవుడు ఏమనుకుంటున్నాడంటే తన పిల్లలను ఏమండి తన కొరకు కళ నెరవేర్చాలనుకుంటున్నాడు. ఒకసారి ఏమండి చివరిగా ఒక రెండు వచనాలు చూపించుకొని ఈ సమయంలో ముగించుకుందాము. యెషయా గ్రంథము యాభై ఐదో అధ్యాయము ఆరు ఏడు వచనాలు. యెషయా గ్రంథము ఏమండి యెషయా గ్రంథము యాభై ఐదో అధ్యాయము ఆరు ఏడు వచనాలు ముగిస్తాను ఇక. ఏమండి యెషయా గ్రంథము యాభై ఐదో అధ్యాయము ఆరు ఏడు వచనాలు.
యాభై ఐదు. యెహోవా మీకు దొరకు కాలమందు ఆయనను వెతుకుడి, ఆయన సమీపములో ఉండగా ఆయన వేడుకొనుడి.
యెహోవా మీకు దొరుకు కాలమందు ఆయన వెతకండి, ఆయన సమీపంలో ఉండగా ఆయన వేడుకొనండి.
భక్తిహీనులు తమ మార్గమున విడవలెను,
భక్తిహీనులు తమ మార్గమును, భక్తిహీనులు అంటే తమ మార్గాన్ని ఎడవాలంటున్నాడు.
దుష్టులు తన తలంపులను మానవలెను.
దుష్టులు తమ తలంపులను మానవలను.
వారు యెహోవా వైపు తిరిగిన యెడల
వారు ఆ యెహోవాకు తిరిగిన యెడల ఆయన వారి యందు జాలి చూపుతాడు అంటున్నాడు.
ఆయన వారి యందు జాలిపడును.
మనం కూడా చూడండి, అప్పుడప్పుడు ఏమంటే మన మన ఇంటికి ఎవరైనా పేదవాళ్ళు అడుక్కోవడానికి వచ్చినప్పుడు వాళ్ళపైన ఎంత జాలి చూపిస్తామండి, ఎంత కరుణ చూపిస్తామండి. ప్రియమైన దేవుని వల్ల దేవుడు కూడా మనం చేస్తున్న తప్పులన్నింటిని సరిదిద్దుకుంటే మన పైన జాలిపడి ఆయన మన యొక్క ఏమంటే పాపాలను తప్పులను క్షమించి తన కలను మన ద్వారాగా నెరవేర్చాలనుకుంటున్నాడండి దేవుడు. మరి ఆ కలను నెరవేర్చాలంటే మనం ఏం చేయాలి? ఒకసారి చివరిగా అంటే ప్రసంగి గ్రంథం ఏడో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం చూడండి ఒకసారి. ప్రసంగి గ్రంథం ఏడో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం. ప్రసంగి గ్రంథం ఏడో అధ్యాయం ఇరవై తొమ్మిదిలో
ఏడు ఇరవై తొమ్మిది.
ఏడో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం.
ఇది ఒకటి మాత్రము నేను కనుగొంటిని, ఏమనగా దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టించిన గాని వారు వివిధమైన తంత్రములు కల్పించుకుంటున్నారు.
ఇది ఒకటి మాత్రము నేను కనుగొంటిని, ఏమనగా దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టించాడు, కానీ వారు వివిధమైన తల్పంత్రములు తంత్రములు కల్పించుకొని ఉన్నారంట. చూసారండి, దేవుడు యథార్థవంతులుగా మనం పుట్టించాడు, యథార్థవంతులుగా బ్రతకాలి అనుకుంటున్నారు. కానీ మనుషులు వివిధమైన తంత్రాలు కల్పించుకొని వారికి నచ్చినట్టుగా బ్రతకాలనుకుంటున్నారు. ప్రియమైన దేవుని వలన మన విషయంలో కూడా దేవుడు తన కలను నెరవేర్చాలనుకుంటున్నాడు కదా. మరి నువ్వు నెరవేర్చావు అనుకుంటున్నావా? ఆ కళని కలగానే మిగిల్చాలనుకుంటున్నావా? మరి ఆలోచించవలసి తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను.